ఆ సమయంలో మొదట గాడిదని పిలిచి గాడిద నీకు నలభై సంవత్సరాల ఆయుష్ ఇస్తాను నీకు ఇష్టమేనా అని అడిగాడు గాడిది విచారంగా స్వామి నేనెప్పుడు బరువులు మోస్తూ శ్రమతో జీవిస్తాను నాకు నలభై ఏళ్లు అవసరం లేదు ఇరవై ఏళ్లు చాలు అని చెప్పింది తర్వాత కుక్కని పిలిచి కుక్క నీకు నలభై సంవత్సరాల ఆయుష్ ఇస్తాను నీకు సమ్మతమేనా అని అడిగాడు కుక్క వడికిపోతూ స్వామి నేనెప్పుడు ఇంటికి కాపలా కాస్తూ నా యజమాని కోసం జీవించాలి నలభై ఏళ్ళు చాలా ఎక్కువ నాకు ఇరవై సంవత్సరాలు చాలు అని అంది చివరికి మనిషిని పిలిచాడు మనిషి నీకు నలభై సంవత్సరాల ఆయుష్ ఇస్తాను నీకు ఇష్టమేనా అని అడిగాడు కాని మనిషి అత్యాశతో స్వామి నాకు వంద సంవత్సరాల ఆయుష్ కావాలి అని ఆశపడ్డాడు బ్రహ్మదేవుడు చిరునవ్వుతో సరే కుక్కకు గుడ్లు గొప్పకు మిగిలిన ఆ అరవై సంవత్సరాలు నీకే ఇస్తాను అంటే మొత్తంగా వంద సంవత్సరాలు జీవించు అని అన్నాడు అలా మనిషి జీవితం మూడు భాగాలుగా మారింది మొదటి నలభై సంవత్సరాలు ఆనందంతో యవ్వనంతో జీవిస్తాడు తర్వాత ఇరవై సంవత్సరాలు గాడిదల బరువును మోస్తూ కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తాడు తర్వాత ఇరవై సంవత్సరాలు కుక్కల ఇంటిని కాపాడుతూ పిల్లల కోసం